డస్టర్ వెహికల్ ఇది. ఇది diesel
ఇలాంటి Duster top end variant, ఈ లోన్ ఫుల్ వస్తుంది.
ఫుల్ లోన్ సార్ 2,80,000 ఉంది.
వస్తుంది. 2012 డీజిల్ 2,80,000, ఇంకా బార్గెన్ ఉంటుంది, లోన్ ఫుల్ వస్తుంది.
ఓకే, మార్కెట్లో ఇది ఘోరంగా ఉంటుంది, ఇక్కడ మన దగ్గర తక్కువ ఉంది.
డీజిల్ RXZ. ఈ హోండా అమేజ్ 2016 డీజిల్ కారు 90,000 తిరిగింది.
ఇది వస్తా లోన్?
4.30, 4 వరకు లోన్ చేయొచ్చు.
ఓకే, 4.30 అంటే దాదాపు 90% లోన్ అవుతుంది.
ఆ రేటు ఇక తగ్గిస్తే లోన్ రేటు తగ్గిద్దాం లోన్తో మాట్లాడి.
ఓకే ఓకే, అవును.
మన ఓన్లీ కమిషనే కానీ ఇక్కడ.
ఇది 2,80,000 ఉంది. ఇది ఏది?
Datsun Go, Datsun Ready Go 2016 2,80,000 only petrol.
okay
ఇది 67,000 తిరిగింది.
ఓకే, ఎంత వస్తుంది లోన్?
దీనికి లోన్ నెట్ కట్టాల్సిందే.
నెట్ కట్టాల్సింది. ఓకే, అదే చెప్పినా 20% లోన్ రాదు vehicle.
అదే ఈ automatic Diesel Swift Dzire 18-19 registration, 1,04,000 తిరిగింది, 6,50,000.
6,50,000 ఉంది.
ఈరోజు దాదాపుగా 80% లోన్ చేయొచ్చు.
వస్తా లోన్? ఓకే, ఇది కూడా లోన్ రాదు కదా.
ఇక ఈ బండికి లోన్ రాదు. ఇక ఇది ఓన్లీ లెర్నింగ్ పర్పస్ కానీ డ్రైవింగ్ రాని వాళ్ళు నేర్చుకోవచ్చు వెహికల్.
స్పార్క్ పెట్రోల్ 76,000 కిలోమీటర్లు తిరిగింది, 1,30,000 మాత్రమే.
గట్టి ఉంటుంది బండి తెలుసా, 1,30,000 కేవలం. ఇంకా 10,000 తగ్గిద్దాం.
1,20,000 10,000 తగ్గిస్తున్నాం చూడు, ఆల్రెడీ తగ్గించే పెట్టినాము.
అప్పట్లో తెలుసా ఇవి, అప్పట్లో మంచి వెహికల్ అనేవి చాలా స్టాండర్డ్ ఉంటాయి. ఇంజిన్ కూడా తెలుసా దాదాపు 5 లక్షలు తిప్పొచ్చు ఇంజిన్ దీన్ని.
ఇంకా
ఇంకా అంత బాగుంటుంది.
బాగుంది.
స్విఫ్ట్ VDI optional 2017 diesel version 1,02,000 తిరిగింది. Showroom track, single owner car ఇది.
ఓకే, ఇది ఎంత వస్తుంది లోన్?
5,60,000, 90% చేయొచ్చు. 5 లక్షలు లోన్ చేయొచ్చు.
ఓకే ఓకే ఓకే, ఇది వచ్చేసి Ertiga VDI.
ఫస్ట్ ఓనర్ వెహికల్ ఇక. ఇది 7 సీటర్ ఇది
ఓకే, 17 మోడల్, 94,000 తిరిగింది, 7,70,000 అంటారు.
70,000. దీనికి కూడా 80% లోన్ చేయొచ్చు.
8% చేయవచ్చు.
డీజిల్ 7 సీటరు.
ఓకే, బెలినోనా ఇది?
బెలెనో CVT ఇది automatic vehicle. Maruti Baleno top end variant 2020 model 54,000 తిరిగింది. 7,50,000 చెప్తున్నాడు.
పెట్రోల్ ఇది?
పెట్రోల్ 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 రైట్.
ఓకే
ఇప్పుడు వచ్చింది.
Okay,
Maruti Celerio 2018 petrol car only. కానీ పెట్రోల్లో మంచి మైలేజ్ వస్తుంది సెలెరియో. 25 వస్తుంది మైలేజ్ తెలుసు.
ఇదా ఆటోమేటిక్గా మాన్యువలా?
అది మాన్యువల్ ఓన్లీ పెట్రోల్లో 67,000 తిరిగింది, 4,20,000 ఫైనాన్స్లో వస్తుంది.
సెలరీలో మాన్యువల్ కూడా ఉన్నాయా? ఓకే
80% లోన్ చేయొచ్చు.
ఓకే, సో మ్యాక్సిమం రెండు కార్లకే లోన్ లేవు, మిగతా కార్లు అన్నిటికీ లోన్స్ ఉన్నాయి. మిగతా అన్ని కార్లకు లోన్స్ ఉన్నాయి, మ్యాక్సిమం రెండింటికి మాత్రమే.
ఇక అవి తక్కువ బడ్జెట్ కానీ 1,00,000 1,20,000 1,30,000 బడ్జెట్ కదా, పెద్ద బడ్జెట్ కాదు కాబట్టి మనము ఎత్తుకేస్తాం.
అవునవును, కాబట్టి మన దగ్గర ఉన్న ప్రతి కారు, మా దగ్గర ఉన్న మ్యాక్సిమం కార్లకి 80% కార్లకి లోన్స్ ఉన్నాయి, కేవలం 20% కార్లకు మాత్రమే లోన్స్ లేవు. కాబట్టి మీరు ఏం చేయాలంటే, ఎవరైనా కారు కొనాలనే ఆలోచన ఉన్న వాళ్ళు దసరాలోపు తీసుకోరు, మస్తు బెటర్.
తీసుకోలేదు.
నిన్న ఒక ఆయన వచ్చిండు, నాకు గమ్మత్ అనిపించింది, ఒక పిల్లగాడు వచ్చిండు. ఆయన ప్లీజ్ అన్న అన్న కారు తీసుకుంటా, దసరా లోపు నా ఇంటికాడ ఉండాలన్న, దసరా లోపు నా ఇంటికాడ ఉండాలి అంటే లేడు, వాళ్ళ ఒక ఆయన వచ్చిండు.
అవును అవును అవును
ఆయన అన్న సిబిల్ 820 ఏదో 720 730 ఏదో ఉంది, సిబిల్ మంచిగా ఉంది, లోన్ కూడా ప్రాసెస్ అయిపోయింది.
అవును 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 ఇచ్చేసాను.
ఆయన ఏమంటాడు, సరే ఒక్క 1 డే లేట్ అవుతుంది అంటే అదే అన్న దసరా లోపు రావాలి, దసరా లోపు రావాలి.
దసరా
చాలా మంది గోల్ ఉంటుంది, అంటే దసరా లోపు పండుగ పూట నా ముందు ఇంటి ముందు కారు ఉండాలనే ఆలోచన ఉంటుంది.
అవును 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 అవును. ఆల్రెడీ మన ఎడ్యుకేషన్ మొత్తం అందరూ వెళ్ళిపోయారు. ఫైనాన్స్ అగ్రిమెంట్లకి ఇంటికి పంపించి అందరినీ.
అవును,
మొత్తం ఖాళీ ఉంది ఇప్పుడు ఇక.
సో కాబట్టి ఒకసారి రండి. దసరా లోపు, అంటే దసరాలో 12వ తారీఖు కాదు, 11వ తారీఖు దాకా, రేపు ఎల్లుండి, ఇవాళ 8 కదా, 9, 10, 11, 3 రోజులు.
దాకా అది
3 రోజులు మీరు వరుసగా రండి, వచ్చి కారు తీసుకోబండి. చాలా అద్భుతంగా ఉంటుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అన్ని ఆచితూచి అడుగులు వేస్తున్నాం, ఆచితూచి చూసిన తర్వాతనే మీకు కారు ఇస్తాం. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
తెస్తున్నాం.
చెప్తున్నాం కదన్న, 6 లక్షల మార్కెట్ ప్రైస్కి మేము 5 లక్షలకి ఇస్తున్నాం. బార్గింగ్ లేదు. బార్గింగ్ కొన్నిటికి మాత్రమే పెడుతున్నాం, అన్నిటికీ మాత్రం బార్గింగ్ పెడతలేము. ఇంకోటి చాలామంది అంటారు, అన్న మీరు కారు తక్కువ ప్రైస్ ఉంటే 20,000 ఎక్కువ పెట్టి 30,000 ఎక్కువ పెట్టి చేయరా అన్న అట్లా మీరు అని చెప్పి అంటారు. అట్లేం చేస్తలేము.
ఇంకోటి అన్న, వేరే వేరే మార్కెట్ ఎట్లుంటుంది అంటే మధ్య బ్రోకర్ ఉంటాడు. అంటే నేను పర్సెంట్ ఇవ్వాలి, మన దగ్గర ఏ పర్సెంటేజ్ లేదు, అంత క్లోజ్.
ఆయనకి పర్సంటేజ్ ఇవ్వాలి.
నాకు మనకి కమిషన్ తప్ప ఆఫీస్ కమిషన్ కానీ ఎక్కడ ఒక రూపాయి అయినా అవసరం లేదు.
డైరెక్ట్ ఓనర్కి ఫోన్ చేస్తే ఒకటే ఒకటి ఈ ఏదైతే ఆఫీస్ పర్సంటేజ్ ఇవ్వాలనో ఆఫీస్ పర్సంటేజ్ వల్ల కాంప్రమైజేషన్ మాత్రం లేదు.
డైరెక్ట్ ఓనర్ ఫోన్ నెంబర్ ఇస్తే ఆ ఫోన్ చేయొచ్చు. కాంప్రమైజ్ అంతే. ఇక
అన్న 1000 తగ్గిస్తాను, 2000 అట్లేం లేదు. ఇక 2% అంటే 2%.
మధ్యలో మాకు సంబంధించిన లోకల్ మెకానిక్లు ఉంటారు, వాళ్ళు ఫోన్ ఇస్తాను, నేను కస్టమర్ని తీసుకొని వస్తున్నా, నాకు 5,000 కమిషన్ అంటారు, నేను ఇవ్వను. నాకు వచ్చే కమిషన్లో నీకు 1000 2000 ఇస్తే తీసుకో సంతోషంగా, అంతే ఇక.
అంతే. ఆఫీస్ కమిషన్ పక్క, దాంట్లో అసలు తగ్గేది లేదు.
నా దగ్గర బండి కొన్న వాళ్ళ దగ్గర నేను భారం ఎప్పుడే వేయను, ఆ ఛాన్స్ ఎవరికి ఇవ్వను.
ఎస్. సో దయచేసి ఈ 3 రోజులలో రండి, వచ్చి అద్భుతమైన కార్లు ఉన్నాయి మన దగ్గర, చాలా కార్లు ఉన్నాయి, దాదాపు 250 కార్లు ఉన్నాయి. సో వచ్చి తీసుకెళ్ళండి, ఎందుకంటే సండే రోజు మ్యాక్సిమం మేము రాము కాబట్టి ఈ రోజే చెప్తా ఉన్నాం, ఇంకా 3 రోజులు.
హీరో ఉంటుంది అంతే అంతే.
సో దయచేసి రేపటి నుండి వచ్చి ఒకసారి చూసుకుని వెళ్ళండి.
ఈ సండే క్లోజ్ చేద్దాం ఇక ఈసారి ఇదొకటి పోస్ట్ సెలవు రేపే చేస్తున్నాం ఇక
ఇక సండే కార్ బజార్, సండే కార్ బీలాని మేము రేపే సెలబ్రేట్ చేస్తున్నాం అన్నట్టు. ఇక రేపే చేస్తున్నాం, ఇక రేపు రండి, రేపే సండే అనుకోరు, ఇక రేపు సండే అనుకోని రారు ఇక బజార్కి.
సండే అనుకోండి ఇక. ఈ 3 రోజులు సండే పెడదాం, అయిపోద్ది సండే ఇక.
ఇక 3 రోజులు సండే, 3 డేస్ అంటే ఇప్పుడు అదే పెట్టాలి మనం.
అది పెడదాం
3 రోజులు దసరా ధమాకా ఆఫర్ కార్మేలా, పో 3 రోజులు కార్మేలానే ఇక.
కార్మేలనే
సో కాబట్టి ఈ 3 రోజుల కార్మేలాలో 3 రోజులు అద్భుతమైన ఆఫర్లను తీసుకొస్తున్నాం.
తీసుకొస్తాం,
సో 3 రోజులు నేను చెప్తున్నా కదా, మార్కెట్ ప్రైస్కు మన ప్రైస్ చాలా డిఫరెంట్. మీరు మార్కెట్ పోయి చూసుకొని రారు, షిఫ్ట్కి ఎంత ఉంది, i20కి ఎంత ఉంది, అన్నిటికీ
తీసుకున్నారు అంతే. ఇప్పుడు ఎట్లన్నా దూరం నుంచి వస్తారు, ఇక కొండాపూర్ నుంచి వచ్చారు అనుకో, అట్లా మొత్తం తిరిగేసి లాస్ట్ మన దగ్గర రండి అంటే మీరు బండి కొనే వాళ్ళు కూడా ఒకటి రెండు సార్లు ఆలోచించి కొనాల్సిందే.
తిరిగేసి రారు ఉత్తగానే అట్లా రోడ్డు పడ పోతారు. హైదరాబాద్లో కార్ బజార్లు వేల కార్ బజార్లు ఉన్నాయి.
మీరు ఉన్నాయి
ఆ వేల కార్ బజార్లు అన్నీ ఓపుకుంటే తిరిగి తర్వాత మార్కండే కార్ బజార్కి రారు.
తిరిగేసి మా దగ్గర రండి.
ఫస్ట్ ఇడికి పోయి ఆడికి పొమ్మంటలేరు, అదంతా తిరిగినాక ఇడికి రా వస్తే అమ్మ గింత ఘోరంగా ఉంటుంది అనుకుంటారు మీరే.
వద్దు వద్దు అటు వద్దు, తీరాలి. అప్పుడు క్లారిటీ వస్తుంది మీకు.
మళ్ళీ ఇది ఉప్పల్లా.
వాళ్ళకు క్లారిటీ ఉంటుంది కదా.
ఇప్పుడు ఒకటి చెప్తా, మాదాపూర్ అది ఇది హైటెక్ సిటీ సైడ్ రెంట్లు ఎక్కువ ఉంటాయి.
లేదండి
వాళ్ళు రెంట్ వెళ్ళడానికి వాళ్ళు తూపాయాలు కడతా ఉంటారు. ఇక మా దగ్గర రెంట్ ఎక్కువ ఉన్నా ఏమున్నా కూడా ఎంత కావాలో అంతే చేస్తాం, అంతే మించి అవసరం కూడా లేదు, అధికంగా పోవాల్సినటువంటి అవసరం కూడా లేదు.
కడుతుంటారు అంతే చేస్తాం అంతే.
సో దయచేసి రండి, 3 రోజులు కార్మేలా ఉంటుంది, 3 డేస్ కార్మేలా. సో దయచేసి ఈ కార్మేలాలో పార్టిసిపేట్ చేయండి. సో చాలా మంచి అద్భుతమైనటువంటి అంశాలు ఉంటాయి, ఎందుకంటే దసరా లోపు కాబట్టి, దసరా పండుగ పూట మీరు తీసుకుంటారు కాబట్టి మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది, దాంట్లో no more.
తీసుకోవాలి మంచి జరుగుతుంది అంతే.
So thank you so much. రండి, 3 రోజులు మేము కూడా వెయిట్ చేస్తాం, ఎవరెవరు వస్తారో వాళ్ళందరికీ. సో ఖచ్చితంగా మంచి కార్లు ఇస్తాం.
ఇంకోటి ఆఫర్ ఇద్దాం. ఇంకోటి ఏంటంటే కార్ డెలివరీ ఇచ్చేద్దాం మనం ఇంటికి. ఈ 3 రోజులు ఏమైనా టైం ఉంటే మనకి అప్పుడు ఛాన్స్ ఇద్దాం.
అట్లేనేం లేదు, అవును.
ఎందుకంటే ఫెస్టివల్స్ కదన్న, వాళ్ళు రాలేరు దాకా.
అవును అవును.
కొన్ని వెహికల్స్ కూడా మీకు కావాలంటే
మీరు ఏమైనా ఆన్లైన్లో చూసి వెహికల్స్ మేము తీసుకుంటామని అనుకుంటే కనుక అమౌంట్ కొట్టేస్తే ఏమైనా లోన్ ప్రాసెసింగ్ ఏమైనా ఉంటే అది మేము ఫోన్లోనే చూసుకొని డైరెక్ట్ డెలివరీ కూడా చేసే.
అనుకోవరం డైరెక్ట్ ప్రైస్ డైరెక్ట్ ఇంటికి డెలివరీ చేస్తారు డైరెక్ట్గా.
ఎస్ ఎస్, అట్లా కూడా ఇబ్బంది లేదు. సో రండి, 3 days car Mela మేము స్టార్ట్ చేస్తున్నాం. సో ఆదివారం ఉండదు, ఆదివారం ప్లేస్ని ఈ 3 days భర్తీ చేస్తున్నాం.
వర్త్ చేస్తాం.
రండి. Thank you so much.
Thank you.
నమస్తే, welcome to TR TV official. నేను మీ తిరుపతి. నాతో పాటు మార్కండేయ కార్ బజార్ చైర్మన్ మార్కండేయ అని ఉన్నాడు.
నమస్తే అన్న.
అన్న నమస్తే.
నమస్తే అన్న.
సో చాలా రోజుల తర్వాత మళ్ళీ దసరా ముందు, ఇంకా కేవలం దసరా నాకు తెలిసి ఇంకో 4 రోజులు ఉందేమో, ఇంకా 4 రోజులు మాత్రమే ఉంది.
4 రోజులు
9వ తారీఖు 10వ తారీఖు, రేపు ఎల్లుండి బతుకమ్మ.
బతుకమ్మ
సో కాబట్టి 12వ తారీఖు మాత్రం బంద్ ఉంటుంది.
బంద్ ఉంటుంది.
12వ తారీఖు బంద్ చేస్తున్నాం. ఆ రోజు దసరా రోజు కాబట్టి మీరు సంబరాలలో ఉంటారు, మేము కూడా సంబరాలలో ఉంటాం కాబట్టి ఆ రోజు సెలవు ప్రకటిస్తున్నాం.
తెల్లారు కూడా సెలవేగా, సెలవేగా.
సెలవే సెలవే.
అది సండే, సండే కాదు శనివారం కదా, శనివారం దసరా, ఆదివారం రెండు బంద్ పెడతాం ఇక.
12వ తారీఖు సండే, 12వ తారీఖు కదా సండే, దసరా రోజు కదా. 2 రోజులు బందా? సరే ఓకే, 2 రోజులు.
ఏడన్నా పొద్దున్న లేస్తే బందే బందే
12వ తారీఖు 13వ తారీఖు బంద్ అన్నట్టు అయిపోలేదు. 12వ తారీఖు 13వ తారీఖు బంద్. ఇక మిగతా అన్ని రోజులు ఉంటుంది. మంగళవారంతో సహా, మంగళవారం మేము సెలవు ఇస్తుండే, కానీ మంగళవారం కూడా హాలిడే గిట్ల ఏం లేదు. మంగళవారం కూడా యథావిధిగా కంటిన్యూ అవుతున్నది. ఏదో ఒక సందర్భంలో మంగళవారం ఇక తప్పనిసరి పరిస్థితులలో తీసుకుంటున్నాం.
సెలవు తీసుకుంటున్నాం అంతే.
సో మీకోసం దాదాపు చాలా సపోర్ట్ ఉంది.
పబ్లిక్ మాత్రము చాలా సపోర్ట్ ఉంది, చాలా
దాదాపు మీకోసం ఇప్పుడు సుమారు 250 కార్లు ఉంటాయి కదా, 250 కార్ల దాకా ఉంటాయి.
వచ్చి ఉన్నాయి ఆల్రెడీ అన్నీ వెళ్ళిపోయినాయి, డెలివరీ అవుతున్నాయి.
ఈరోజు ఇవాళ వెనస్డే కదా, ఇది బుధవారం.
అదే చూసి
ఇవాళ నేను ఆదివారం చేయాలి ఈ వీడియో, బుధవారం. ఆదివారం రోజు 300 నుండి 350 కార్లు ఉంటాయి. ఫస్ట్ టైం ఇదంతా నిండిపోవడం. ఆదివారమే ఎక్కువ కార్లు వస్తాయి, కానీ బుధవారం దాకా ఇంకా కార్లు ఉన్నాయి మా దగ్గర, ఎక్కువ కార్లే ఉన్నాయి, వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి.
కార్లు ఉన్నాయిగా ఆల్రెడీ వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇగో అక్కడ చూసుకో, అక్కడ నుంచి ఒకసారి అన్నీ వెళ్ళిపోయినాయి అన్న. బండ్లు 30 కార్లు ఉన్నాయి.
సోల్డ్ అవుట్ అయిన కార్లు లాస్ట్కి ఉంటాయి, సోల్డ్ అవుట్ అయినాయి లాస్ట్కి ఉంటాయి కార్లు. అవి సోల్డ్ అవుట్ అయినా వెనకాల కూడా సోల్డ్ అవుట్ ఉంటుంది. అటు సైడ్ మా అది అటు సైడ్ ఆఫీస్ సైడ్ కూడా ఉంటాయి, చాలా కార్లు ఉన్నాయి.
ఎక్కువ ఇంకా కొంతమంది వస్తారు, ఈ బండి డెలివరీ తీసుకెళ్తారు.
ఇంకోటి మీకు ఇంకో విషయం చెప్పాలి. చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మీరు సపోర్ట్ చేస్తారు బాగానే ఉంది అంత ఓకే, మార్కెట్కు మీకేం తేడా ఉందని అడుగుతున్నారు. మార్కెట్ ప్రైస్, మార్కెట్లో ఉన్న ప్రైస్ సేమ్ ప్రైస్ ఇక్కడ ఉంటే అసలు నేను సపోర్ట్ చేయ. మార్కెట్లో ప్రైజు అక్కడ 6 లక్షలు ఉంటే ఇక్కడ 5 లక్షలు ఉంటుంది. మీరు తేడా చూసుకోరు. నిన్న నేను చూసింది, నా కళ్ళకెళ్ళి నేను చూసింది చెప్తున్నా, నేను లైవ్లో ఉన్నా, నేనే చూసిన.
నిన్న లైవ్లో ఉన్నాడు అన్న కూడా
పొద్దున్న నేను వచ్చినప్పుడు ఒక అన్న వచ్చిండు, డస్టర్ గురించి వచ్చారు వాళ్ళు.
డస్టర్ గురించి.
డస్టర్ బ్రౌన్ కలర్ బండి, డస్టర్ గురించి వచ్చారు.
2015 మోడల్ అది.
ఆ 15 మోడల్ వచ్చారు. అంత ఎంత అన్నా అంటే నువ్వు ఎంత చెప్పినావు కదా, రేట్ చెప్పేసిండు అన్న.
రేట్ చెప్పినాము, వెళ్ళిపోయారు. మళ్ళా
ఓ గింత అయితే కాదు, 50,000 తక్కువ చేయమంటారు, 50,000 తక్కువ చేయని అంటారు. ఆల్రెడీ వాళ్ళకి 50,000 తక్కువ చేసినాం, మళ్ళీ 50,000 తక్కువ చేయమంటే మేము ఒప్పుకున్నా ఓనర్ ఒప్పుకోడుగా, మాకుంటుంది ఇంకో 20,000 తక్కువ చేసి ఇవ్వాలని. కానీ ఓనర్ ఉండదు అట్లా, ఓనర్కి ఉండదు.
ఆయన ఇంకోటి తెలుసు, ఆయన మార్నింగ్ 10 o'clock వచ్చినాడు.
10 గంటలకు వచ్చిండు,
10 నుంచి స్టార్ట్ చేస్తే మొత్తం తిరిగిండు, హైదరాబాద్ మొత్తం తిరిగి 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 వచ్చిండు.
తిరిగిండు. నేను ఆల్రెడీ ఆ అన్న అయ్య బోదంప వేరేగా అటు నాగోల్ అంటుండు, ఎల్బీ నగరు అటు అదేంది అటు సైడ్ ఉంటుంది కదా మాదాపూర్ పోయి వద్దాం అన్నప్పుడు నేను అనుకున్నా లోపల లోపల. నేను ఇక్కడికి వచ్చినాక చెప్పిన, నైట్ నేను ఇన్నే ఉన్నా, నేను నైట్ ఆయనకు చెప్పినా కూడా నేను అనుకున్నాం ఈడికే వస్తాడు, ఏడి తిరిగినా కూడా గిడికి రావాలనుకున్నా.
మనం అనుకున్నాం ఆల్రెడీ, పోయి పోయి మళ్ళీ ఇడికి వస్తాడు అనుకున్నాం.
మొత్తం తిరిగిండు, ఈడికి వచ్చినాక చెప్తుండు.
నైట్ 9 o'clock వచ్చిండు.
9 గంటలకు వచ్చిండు, 9 గంటలకు అడ్వాన్స్ కట్టేసిండు. అన్న సారీ తిరిగినాం దొరకలే, ఈడికే రావాల్సిన పరిస్థితి వచ్చింది అలా అని చెప్పి 9 గంటలకు వచ్చిండు.
వచ్చింది.
9 గంటలకు అదే రేటు, సేమ్ రేటు, రూపాయి తగ్గియలే, సేమ్ రేటు విత్ కమిషన్, కమిషన్తో సహా ఆయన అడ్వాన్స్ కట్టిండు.
మళ్ళీ అదే రేటుకి తీసుకెళ్ళిండు, అదే రేటుకి తీసుకెళ్ళిండు. కమిషన్
అన్న ఈ రోజు రెడీ చేపియమన్నాడు వెహికల్, రేపు తీసుకుంటా అని చెప్పిండు.
రెడీ చెప్పినాడు, రేపు తీసుకుంటాడు.
రేపు తీసుకుంటా అని చెప్పి రెడీ అయింది వెహికల్ మొత్తం, మాల మసాలా వేసి కడిగి ఆల్రెడీ. రేపు ఆ వెహికల్ తీసుకుంటా అంటే ఇంత చాలా తక్కువ ధరతో మీ ముందుకు తీసుకొస్తాం. మీరు చూడండి, నేను చెప్తున్నా మాదాపూర్లో 6 లక్షలు ఉంటే ఇక్కడ 5 లక్షలే ఉంటుంది మా దగ్గర.
నేను చెప్తున్నా కదా అన్న, ఒకటే అన్న, ఈ రోజు వెహికల్ కొనుక్కొని రేపైనా వచ్చి కొనవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ మొత్తం తిరిగేసి బయట మొత్తం ఎంక్వైరీ చేసి తిరిగేసి రావచ్చు మా దగ్గర, ఏం ప్రాబ్లం లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు, మీకు మొత్తం తిరుగురు, ఏం కాదు. ఎల్బీ నగర్లు ఉన్నాయి, ఉప్పళ్ళు ఉన్నాయి, ఆ మాదాపూర్లు ఉన్నాయి, మస్తుగా ఉన్నాయి, ఏడన్నా తిరుగురు.
కొన్ని మస్తు ఉన్నాయి. ఇక అవి కూడా నడవాలి కదా, వాళ్ళు ఇబ్బంది పెడుతుంది మనం.
మళ్ళీ అట్లేమి ఇబ్బంది లేదు. వాళ్ళే చెప్తుంటారు. మాదాపూర్లో నాకు చాలా మంది తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని అంటారు, అన్న మీరు రావచ్చు కదా, నన్ను ఇప్పుడు ఇదో అయిపోయింది, ఒక కథ అయిపోయింది.
తెలిసి ఉంటావు. అవును.
ఈ ఉప్పల్ కాడ మేడిపల్లి కాడ కార్ బజార్ ఉంటే అన్న మీరు వచ్చి సపోర్ట్ చేయవచ్చు కదా, మాదాపూర్ రోడ్ వచ్చి సపోర్ట్ చేయవచ్చు కదా, ఎల్బీ నగర్ సపోర్ట్ చేయొచ్చు. ఈ ఉప్పల్ కాడనే ఉంటుంది, ఉప్పల్ మెట్రో స్టేషన్ పక్కన ఒక కార్ బజార్ ఉంటుంది, వాళ్ళు చాలా ఉంటాయట.
ఒప్పుకుంటారు. అవునవును
ఒక ఆయన ఫోన్ చేసి అన్న రావచ్చు కదా మాకు కూడా సపోర్ట్ చేయొచ్చు ఈ ఆయన ఉంటుంది.
అవునవును, మరి పేర్లేదు కానీ చాలామంది
అంటే చాలా మంది ఉంటారు, అందరిది నడవాలి కానీ అవునవును అందరు కూడా తక్కువ రేట్లకే ఇస్తారు, కానీ దాంట్లో తక్కువ రేట్ మేము ఇస్తున్నాం.
అన్న ఉంటుంది మనలా సర్వీస్ చేసే వాళ్ళు కావాలి కదా, మనలా సర్వీస్ ఉండాలి.
సో మన దగ్గర కొన్ని సర్వీస్ కూడా ముఖ్యమే.
తక్కువ రేటుతో పాటు సర్వీస్ కూడా ముఖ్యం అన్న. ఇప్పుడు ఏంటంటే వెహికల్ అమ్మడం ముఖ్యం కాదు, వాళ్ళ పేరు మీద చేసే బాధ్యత మనం తీసుకోవాలి.
నేను చెప్తున్నా, నేను మోసపోయినా, నేను చెప్తున్నా, నాది i20 car ఉంటుండే, పేరు చెప్పను, నేను మోసపోయినా.
అవును,
అది ఏందన్నా ఈసీఎమా ఏదో అంటారు కానీ ఈసీఎం ప్రాబ్లం, స్టార్ట్ చేస్తే స్టార్ట్ కాదు, ఏడ పడితే ఆడ అయిపోతుంది.
ఈసీఎం ప్రాబ్లం ఉండే, అది వాటర్లో మునిగింది బండి, అది వాటర్లో మునిగిన బండి.
అది వాటర్లో మునిగిన బండి. నాకు తెలియక i20 car అని చెప్పి కొన్నా. కొంచెం అది సంవత్సరం తిప్పలు పెడితే దానికి 20,000 ఖర్చు పెట్టిన, ఈసీఎం చేపియాలి, ఇప్పుడు వైర్లు జాయిన్ చేసుడు పెద్ద కథ.
అవునవును
ఇక అది నేను కొన్నది కూడా ఏమో ఎల్బీ నగర్లోనే కొన్నా, ఎల్బీ నగర్లో పెద్ద మనిషి దగ్గర కొన్నా.
అవునవును,
నాకు ఒక ఆయన చెప్తే అది తీసుకొచ్చి ఇలా పడేసిన, అన్నయ్య నీకు దండం పెడతాను ఎట్లా చేసి అమ్మే అంటే ఈయన అమ్మిండు, ఎట్లా అట్లా అమ్మేసిండు.
నేను టోటల్గా మొత్తం అన్ని పర్ఫెక్ట్ చేసినాం, సరే మొత్తం పర్ఫెక్ట్ చేసిన, ఒరిజినల్ చేసి చేసిన.
అయితే ఆ ఈసీఎం మొత్తం కూడా సెట్ చేసిండు, సెట్ చేసి పర్ఫెక్ట్ చేసి ఆయన చెప్పేసిండు ఈసీఎం ప్రాబ్లం ఉండే ఈసీఎం సెట్ చేసేసినాము, ఇది మీకు తీసుకోండి అని చెప్పిండు.
ఈ ప్రాబ్లం చెప్పేసిన ఆల్రెడీ అలాగే.
వెహికల్ అంతా ఓకే, కానీ ఈసీఎం ప్రాబ్లం ఉంటుండే దానికి, అది చేసేసిండు. నాకు తెలియదు ఆ కథ అంతా.
అవునవునవును,
అంటే ఇట్లా మోసపోయినా, నేనే మోసపోయినా అని చెప్తున్నా కదా.
ఇప్పుడు బాగా నడుస్తుంది వెహికల్, మంచిగా నడుస్తుంది, సూపర్ నడుస్తుంది.
నేను నిజం చెప్తున్నా, నేను ఇప్పుడు ఈ సపోర్ట్ చేయడానికి కారణం కూడా నాలాంటి వాళ్ళు మోసపోవద్దని, అంతకు మించి ఏం లేదు.
మస్తు. అదే అదే
నేను మోసపోయిన తర్వాత నాకు వీడికి వచ్చినాక ఒక మంచి కారు అంటగట్టిండు, ఇప్పుడు అది నడుస్తూ ఉంది. నేను చాలాసార్లు అనుకున్నా అమ్ముదాము, ఎందుకే అమ్ముదాము, ఏమో నాకు ఏదో పని లేదు, నేను ఎట్లా బయటికి పోతే అమ్ముదాం అంటే అమ్మితే నీకు వాళ్ళ దొరకదు అంటుండు, భయపెడుతుండు, అమ్మితే దొరకదు అని చెప్పి.
ఇంకా లక్ష ఎక్కువ వస్తాయి అన్నకి.
అందుకే సైలెన్స్ ఉంటున్నా.
రెడీ.
సో మస్తు మంది వచ్చినట్ట నా కారు, అంటే రివర్స్ పెట్టిర్రు, ఇట్లా ఇట్లా కలవాలి కదా, దీన్ని రివర్స్ పెట్టిర్రు నా కారు సో ఏదేమైనా దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, ఒకసారి మా దగ్గరికి రండి.
ఇవాళ పొద్దున నుంచి ఎంతమంది వచ్చింది దానికి తెలుసా, అందుకే పక్క పెట్టేసినాం, అది రివర్స్ పెట్టేసినాం ఇక.
ఇది బోడుప్పల్లో ఉంటుంది మార్కండేయ కార్ బజార్. మీరు ఉప్పల్లో దిగినా కూడా గూగుల్ లొకేషన్లో మార్కండేయ కార్ బజార్ అని మీరు టైప్ చేస్తే మీకు వస్తుంది. ఇక మీరు కామెంట్లో బ్యాచ్ అంటే అదంతా మాకు ఎరికే, వాళ్ళు ఎవరు ఇది ఇబ్బంది లేదు, ఎవరు ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది.
ఇక పెట్టుకోండి, ప్రాబ్లం లేదు, అంత ప్రాబ్లం లేదు.
చాలా మంది అంటారు అన్న మీరు ఇక్కడ ఒక రేట్ చెప్తారు, అక్కడికి వచ్చినాక ఎక్కువ చెప్తారు. అస్సలు లేదన్న, మీరు వీడియో మొత్తం చెక్ చేసుకోరు.
అది ఛాన్సే ఉండదు.
ఆ వీడియో చెక్ చేసిన తర్వాత వీడియోలో ఒక రేటు, మేము చెప్పేటటువంటి ఒక రేటు ఉంటే దేనికంటే దానికి రెడీ. ఫ్రీగా ఇస్తాం, కారే ఫ్రీగా ఇస్తాం.
రైట్ రైట్, దాన్ని దన్ను.
మీకు అట్లుంటే ఫ్రీగా కారు మీకు
ఇంకో కూడా అన్న, బయట మార్కెట్ మొత్తం తిరగడం మనం చెప్పండి, ఆ వెహికల్ అసలు అదే మోడల్ వెహికల్ ఆ రేట్ ఎంత కనుక్కొని వాళ్ళు కూడా.
కనుక్కొని. నిన్న డస్టరే ఎగ్జాంపుల్ అని చెప్తున్నా కదా, వచ్చిర్రు పోయిర్రు మళ్ళీ వచ్చిర్రు, వచ్చి అడ్వాన్స్ కట్టేసి వెళ్ళిపోయింది ఆయన.
అంటే అది కూడా క్లారిటీ ఇద్దాం వాళ్ళు కూడా. తెలియదు.
మస్తు చూసినాము.
ఇంకా ఎక్కడ ఉంటే ఏ ఆఫీస్లో కానీ ఖాళీ వెహికల్ అమ్మేంత వరకు వాళ్ళ బాధ్యత ఉంటుంది, ఫైనాన్స్ చేయరు, రిజిస్ట్రేషన్ చేయించారు.
రిజిస్ట్రేషన్ చేపిస్తాం
బయట స్టోరీ
మేమైతే ఇంకా చాలా రిజిస్ట్రేషన్ చేపిస్తాం.
అన్నీ ఉంటాయి,
ఇక్కడ నుండి పేపర్లు అటు పంపిస్తాము అన్నీ.
పంపిస్తాం.
ఇక మొత్తం ఏమి ఇబ్బంది,
తెలంగాణ అన్ని ఆర్టీఏలు వేస్తాను నేను, మొత్తం ఆల్ ఆర్టీఏ
అన్ని కార్లకు ఫైనాన్స్ ఉంది, కొన్ని కార్లకు మాత్రమే ఉంటుంది. నాకు తెలిసి 80% కార్లకు అన్నిటికీ ఫైనాన్స్ ఉంది, 20% కార్లకు ఫైనాన్స్ లేదు.
ఉంటుంది, ఫైనాన్స్ చేస్తాం. ఇక 100% పనులకి పేపర్లు రెడీ ఉంటాయి.
అంటే ఈ 2012, 11, 10 కంటే తక్కువ ఉన్నటువంటి కార్లకు మాత్రం ఫైనాన్స్ కొంచెం కష్టం ఉంటుంది.
కష్టం ఉంటాయి,
మంచిగా ఉంటే మాత్రం అంటే కారు కండిషన్ని బట్టి ఫైనాన్స్ చేయవచ్చు, ఇబ్బంది లేదు.
చేద్దాం.
ఇంకోటి సిబిల్ లేకపోయినా కూడా ఫైనాన్స్ అవుతుందా? అవుతుంది. సిబిల్ లేకపోయినా ఫైనాన్స్ చేస్తారు, ప్రైవేట్ ఫైనాన్స్ 70% అవుతుంది.
అంతే,
మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఫైనాన్స్ ఉంటుంది అన్న, మీరు ఏడికి పోయినా ఫైనాన్స్ పెద్దవాళ్ళు పట్టించుకోరు, వేరే వేరే కార్ బజార్లు పెద్ద పట్టించుకోరు.
పప్ప పట్టించుకోరు.
అంటే వీళ్ళు అంటారు ఏమో మీది మీరు చూసుకోక మంది మీద పడి ఎత్తురు కదా నాయన అని అంటుర్రేమో, మీరు అనుకుంటారేమో.
అంతే అంతే అంతే.
కానీ మంది గురించి ఎందుకు చెప్తున్నా అంటే ఆడ జరిగేటటువంటి మోసం గురించి నేను చెప్తున్నా. నేను మోసపోయినానే కదా చెప్పింది మీకు, నేను మోసపోయినా కాబట్టి.
ఎట్లుంటుంది అంటే అడ్వాన్స్ తీసుకుంటారు. నేను చూసినా కానీ లైవ్లో అసలు పేరొద్దు. నేను దాదాపుగా 10 years నేను చెప్తానన్నా, 10 years back నేను ఒక ట్యాక్సీ నడిపిన, నేను ట్యాక్సీ డ్రైవర్, ఓలోపు నేను నడిపేవాడిని అనమాట.
నేను ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను.
ఇండికా కారు ఉండే నా దగ్గర, అప్పుడు డాక్యుమెంట్స్ ఏం లేవు, నా దగ్గర 25,000 ఉండే. తీసుకుపోయినా ఇట్లే మామూలుగా యూట్యూబ్లో చూసిన 25,000 కడితే వెహికల్ ఇస్తాను సరికి నేను పోయి చూసుకున్నా. ఓఎల్ఎక్స్ సారీ యూట్యూబ్ లేదు, ఓఎల్ఎక్స్ ఉండే అప్పుడు చూసినా పోయినా 25,000 అడ్వాన్స్ ఇచ్చిన. అన్న ఫైనాన్స్ చేయని చెప్పిన, అన్న ట్యాక్స్ పేకి ఇంత ఫైనాన్స్ లక్ష కట్టాడు అంటాడు. అదే ముందు క్లారిటీ అయిపోయింది కానీ నేను అడ్వాన్స్ కట్టాను కాదు కదా, అంత 25,000 కట్టేసి పేపర్ సైన్ రిటర్న్ లేదు.
వాళ్ళు అడ్వాన్స్ రిటర్న్ ఉండదు అంటారు. ఓ అదొక కథ. 25,000 గంగలో మునిగినట్టే ఇక.
ఆ పొజిషన్లో అమౌంట్ నేను బంగారం పెట్టి తీసుకున్నా అమౌంట్ అది.
అయితే నేనేమంటున్నా, ఇలా ఎట్లుంటుంది, కొన్ని కొన్ని కార్ బజార్లు అన్నీ చెప్తాను, అన్ని అద్భుతమైన కార్ బజార్లు హైదరాబాద్లో ఉన్నాయి, నేను దాంట్లో ఏమంటాను. కానీ కొన్ని కొన్ని ఎట్లుంటాయి అంటే, ఫస్ట్ మనం హోటల్కి తిండికి పోతాం అనుకో, ఆర్డర్ ఇచ్చుడుతోటే ఫస్ట్ ఆర్డర్ ప్లేట్ తెస్తాడు, ప్లేట్ తెచ్చి ముంగడ పెడతాడు, ప్లేట్ తెచ్చి ముంగడ పెట్టి అర్ధగంట దాకా వెయిట్ చేపిస్తాడు.
అంతే.
అవుతుంది సార్, 15 మినిట్లకు, 10 మినిట్లు లాగ్తా, 5 మినిట్లు లాగ్తా. వాడు ప్లేట్ ఎందుకు పెడతారంటే వీళ్ళు లేచిపోతారేమో పుసుక్కున లేట్ అయితే అని చెప్పి ఆడు ముందుగానే తెచ్చి పెడతాడు.
అవునవును అవునవును వేరేదాడు.
ఈ కథ కూడా అయితే ఉంటుంది కొన్ని కొన్ని కార్ బజార్లలో. మంచిగా సోప్ టాప్ రెడీ చేసి ఉంటే మంచిగా దానికి అది కొడతారు, పెయింటింగ్ గింటింగ్ కొట్టి రెడీ పెడతారు.
మన దగ్గర ఏం లేదు, అంత దుమ్ము అట్లా ఉంటుంది చూడు, ఆ దుమ్ముడు నేను కడగను, అది చేయను, మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేదంటే లేదు.
ఈ ఏం కడగడు, కడుగుడు గిడుగుడు ఏముండదు, మీరు వచ్చి చూసుకోరు, యాస్టీస్ అట్లనే ఉంటుంది.
అన్ని కూడా క్లారిటీ చెప్తాను ముందే.
ఎస్ అవును.
ఏంటంటే కస్టమర్ వచ్చినా ముందు కూర్చోమని అడ్వాన్స్ తీసుకోను. చాలా మంది తెలుసు. ఇంకోటి అంటే కాల్ చేస్తారు కదా, ఇవాళ ముగ్గురు నాకు ఏపీ నుంచి కాల్ చేసారు, సార్ మీరు డైరెక్ట్ రండి, నాకు రూపాయి అడ్వాన్స్ ఫోన్పేలో అడ్వాన్స్ కొడతారంట. ఏం చేయాలి కొడితే, మీరు డైరెక్ట్ రండి, వెహికల్ ఆపుతా మీ గురించి, మర్చిపోతాను మళ్ళీ గుర్తుండదు ఇక.
మరి ఆ ఫోన్పే మళ్ళీ నువ్వు మర్చిపోతావు, అదో పెద్ద కథ ఉంటుంది.
మీరు రండి, వెహికల్ మీ గురించి ఆపుతా, ఏ వెహికల్ చెప్పండి, వెహికల్ పక్క పెట్టేస్తా, మీరు వచ్చేంత వరకు వెయిట్ చేస్తా.
అట్లా రెండు వెహికల్స్ పోయినాయి.
పోయినాం.
ఒకటి సియాజ్ పోయింది అనుకుంటా, సియాజ్ పోయింది, మళ్ళీ ఆయన వచ్చాడు పొద్దుగాల వచ్చి అన్న ఏమైందన్న అంటే అది పోయింది ఇంకోటి తీసుకుంటే కథ.
సిసిఐ రెండు వెహికల్స్ వచ్చి అది వెళ్ళిపోయింది.
వస్తురు చూసిపోతురు తప్ప ఈ పర్టికులర్ ఒక బండి కావాలంటారు కానీ వెళ్ళిపోతురు.
ఇంకోటి అన్న, సిబిల్ కూడా ఇమీడియట్లీ చెక్ చేస్తా ఫాస్ట్. అక్కడనే కస్టమర్ రాగానే సిబిల్ ఓకే ఉంటేనే అడ్వాన్స్ తీసుకుంటా.
అన్న మీరు ఇక్కడికి వస్తే డిసప్పాయింట్ కారన్న, డిసప్పాయింట్ కాకుండా బండి తీసుకునే పోతారు బయటికి.
మీరు డైరెక్ట్ చెప్పేస్తా నేను, మీకు ఇంత లోన్ వస్తుంది, ఇంత డౌన్ పేమెంట్ చేయాలి, అన్ని క్లారిటీ చెప్పిన తర్వాతనే మీ దగ్గర అడ్వాన్స్ తీసుకుంటా.
కానీ నేను చెప్తున్నా కదా, దసరా లోపు బండి తీసుకునే వాళ్ళకి మీకు బంపర్ ఆఫర్ అంటే దాంట్లో అంతకు మించి ఉంటుంది.
మంచి మంచి ఆఫర్లు
మంచి మంచి ఆఫర్లు ఇస్తున్నాం, మీకు ఇబ్బందే లేదు. నేను చెప్తున్నా అన్న, 6 లక్షల బండి మేము 5 లక్షలకే పెట్టినాం. 6 లక్షలు ఉన్న బండికి 5 లక్షలు పెట్టినాం, ఇప్పుడు పెట్టుంచినాం. మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చినాక అన్న 5 లక్షలు ఉంది మరి 4 లక్షలకి అట్లా కాదు, 6 లక్షలు ఉన్న బండికి మేము 5 లక్షలు పెట్టుంచినాం.
పెట్టించాం. ఆల్రెడీ తగ్గించినాము, తగ్గించాం.
దాని మీద ఆల్రెడీ తగ్గించినాం, ఆల్రెడీ మొత్తం తగ్గించే పెట్టినాం.
ఇంకా కూడా ఛాన్స్ తగ్గిద్దాం, మనతో మాట్లాడి
ఇంక వీడికి వచ్చినాక 20,000 30,000 తగ్గించేది ఉంటే ఛాన్స్ ఉంటే తగ్గిద్దాం, అట్లా ఇబ్బంది లేదు.
తగ్గిద్దాం.
సో మన దగ్గర ఉన్న వెహికల్స్ అన్ని కండిషన్స్ బాగున్నాయి, అన్ని వెహికల్స్ ఉన్నాయి, అన్ని మోడల్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని ఒకటో రెండో అడపా దడపా అవి మీకు కావాలంటే తెప్పిస్తాం. అన్నీ ఉన్నాయి, అన్నిటికీ లోన్ చేస్తాం. ఒక 80% లోన్ ఉంటుంది. కొన్ని కొన్ని బాగుంటే డౌన్ పేమెంట్లో జీరో కూడా చేస్తాం, జీరో కూడా ఉన్నాయి.
జీరో కూడా చేస్తాం ఇక. ఇవాళ కూడా ఇచ్చిన కొంతమందికి జీరో కూడా ఇక
ఇప్పుడు మన దగ్గర 1 రూపాయి కట్టకుండా తీసుకుపోయే వెహికల్స్ కొన్ని ఉంటాయి కదా, అవి ఒక 30% ఉన్నాయా?
ఉన్నాయి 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 30% ఉన్నాయి. ఇగో ఇది కూడా ఫుల్ వస్తుంది లోన్.
30% ఉంటాయి.
ఇక ఇగో ఇది కూడా ఫుల్ వస్తుంది, అది కూడా ఫుల్ లోన్ వస్తుంది, ఫుల్ లోన్ వస్తాయి.
ఫుల్ లోన్ వస్తుంది, ఇది ఫుల్ లోన్, ఫుల్ లోన్ మొత్తం 3 ఫుల్ లోనా? మంచిగానే పెట్టినది ఇది.
అక్కడ కూడా ఉంది, అది కూడా ఫుల్ వస్తుంది లోన్.
అక్కడ ఒక ఫుల్ లోన్ అట, ఇవన్నీ ఫుల్ లోన్.
ఇక
అదేందన్నా సీట్ కవర్ కూడా తీయలేదు అది బొలేరోది కదా.
తీయాలి సీట్ కావాలి. నేను నైట్ వచ్చింది అది లోకల్ సిఏ
వెనకాల గూడ్స్ కూడా నడిపించుకోవచ్చు ముంగట. అది కంపెనీకి పనిచేస్తుంది, కంపెనీ వాళ్ళకి మంచిగా పనిచేస్తుంది.
డిపార్ట్మెంట్ వెహికల్ అది, అంటే వాళ్ళకి సంబంధించిన పర్సనల్ వెహికల్ అది.
సో మన దగ్గర ప్రతి వెహికల్ ఉందన్న, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు రండి.
ఇక ట్యాక్సీ కూడా, ఇక ట్యాక్సీ ఇక రాపిడో ఊబర్లకి
ట్యాక్స్ వెహికల్స్ కూడా ఉన్నాయి, ఊబర్లకు పనిచేస్తాయి, మీరు కిరాయి కొట్టుకునేట్లు పనిచేస్తాయి.
నేను నడిపిన 2 years 3 years నడిపిన వెహికల్ ఇది ట్యాక్సీ, ఓలా ఊబర్
ఓలా ఇవన్నీ.
వెహికల్ లోన్ వస్తాయి. ఇక
అయితే అన్నిటికీ ఎందుకు రేట్ చెప్పలేకపోతున్నాం అంటే టైం లేదు, ఆల్రెడీ ఈవినింగ్ అయింది, మళ్ళీ ఇంకో వీడియో ఉంది చేసేది కాబట్టి టైం లేక చేయట్లేదు.
టైం లేదు,
ఇవన్నీ ఇక ఇట్లా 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 చూసుకుంటూ పోతే అన్నిటికీ లోన్లు వస్తాయి అన్న.
మొత్తం లోన్లు వస్తాయి. ఇక ఇది కూడా ఫుల్ లోన్ వస్తుంది అన్న, ఫుల్ వస్తుంది లోన్, ఇది కూడా చేయొచ్చు, లోన్ వస్తాయి.
ఇది ఫుల్ లోన్ వస్తుంది, ఇగో ఇది అన్నిటికీ లోన్ వస్తుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం. అన్ని వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర, చాలా తక్కువ ధరలు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మార్కెట్ ప్రైస్కి మన ప్రైస్కి చాలా తేడా ఉంటుంది. మేము మార్క్ ప్రైస్ అంటుంది మాది, మార్కండేయ కార్ బజార్కి మార్క్ ప్రైస్, మార్కెట్ ప్రైస్ వేరే, మార్క్ ప్రైస్ వేరే. సో బ్రిజా గ్రీజా అన్నీ ఉన్నాయి, అన్ని వెహికల్స్ ఉన్నాయి దాదాపు. ఇంకో వీడియో తయారవుతుంది, 5 కార్లు ఇట్లా రౌండ్గా పెట్టి ఉంచినాం, సపరేట్ వీడియో చేద్దామని, వీడియో ఉపాయం కడదామని ఇట్లా చేసి పెట్టినాము.
ఇక వీడియో చేయాలి, ఇక
ఇది చేయాలి, ఇబ్బంది ఉండదన్న, రండి మీరు ఒకసారి వస్తే మీరు డిసప్పాయింట్ గారు.
చెప్పేద్దాం ఇక.
నేను 9 వెహికల్స్ ఉన్నాయి ఇవన్నీ.
ఇవి ఇప్పుడు వచ్చిన వెహికల్స్ ఇవి.
ఇప్పుడు వచ్చిన కార్లు కూడా ఇవి 9, ఇప్పుడు వచ్చిన వెహికల్స్ 9. ఇట్లా తీసుకున్నాం, ఇవి తీసేసినా, ఇవి తీసినా ఒక్క రౌండ్ ఇట్లా ఉత్తగా అట్లా ఇడికెళ్ళి చూపించిన అయిపోతుంది, ఏముంది ఇడికెళ్ళి చూపించినా ఏం కాదు, ఇడికెళ్ళి చూపించేసే ఇక మళ్ళీ దూరం పోతే లైట్ పోతుంది.
ఒకసారి ఒక రౌండ్ షాప్ ఒక ఒక రౌండ్ షాప్ అట్లా, ఒక రౌండ్ షాప్ అట్లా, ఇది రౌండ్ షాప్ రైట్, ఒక రౌండ్ వేసి అట్లా.
ఇది తిప్పి సూపర్ తిప్పు లెఫ్ట్.
మీరే వచ్చిరా?
మామూలు వస్తున్నారు, ఫైనాన్స్ పర్సనే రాలేదు.
కూర్చోపో, వస్తుంది, కూర్చో కూర్చో.
అంటే నేను కూడా దాంట్లోనే ఉన్నాను తీసుకోవడానికి వన్ వీక్లో.
చూడు మా చూడు, చూడు ఓకే,
అదే చూస్తున్నా. నాది స్విఫ్ట్ డిజైర్ షిఫ్ట్లో ఉన్నా.
చూడు చూడు చూడు, ఉన్నాయి మంచిగా ఉన్నాయి వెహికల్, బాగున్నాయి.
ఒకసారి రన్.
మీకు ఆల్రెడీ ఒకసారి కాల్ కూడా చేశాను మిడ్ నైట్లో.
ఇగో నైట్ చేసినంట ఫోను, మిడ్ నైట్ చేసినావా
మొత్తం 9 మిడ్ నైట్లో చేసిండట. 11 తర్వాత,
అన్న? చూసావా? మిడ్ నైట్ చేసిన అన్న.
11 తర్వాత మిడ్ నైట్లో ఫోన్ చేసిండట.
నైట్లో ఏ కాను జరా దండం పెడతా, ఇంట్లో పెడుతున్నారు 11 ఫోన్ చేస్తే.
డస్ట్.